అట్టలు, పేపర్లు, థర్మాకోల్, పాడైన ఎలక్ట్రానిక్ వస్తువులు, ఇనుప సామాను. తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం ఎందుకు? ఏదైనా చెత్తే కదా. ప్లాస్టిక్ సంచులు, బ్యాటరీలు, గాజు పెంకులు తినే వ్యర్థాలతో కలిపి పారేస్తే అవి చూసుకోకుండా జంతువులు తిని మరణిస్తున్నాయి. అందుకే మనం పొడి చెత్త.
అట్లాగే.
నీ పేరా?
నా పేరు మహాలక్ష్మి నాయుడు అయ్యా.
మహాలక్ష్మి నాయుడు. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇవన్నీ మీరు?
మేము
సంవత్సరం నుంచి
అయిపట్టు
ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నారు మీరు చెప్పండి నాకు.
ఇది తరి పొడి చెత్త సార్. ఇది తరి అండి.
ఇది తడి సార్,
ఇది భూమిలో కలిసిపోయిన చెత్త అంటారు. ఇది ప్లాస్టిక్, డబ్బరు, అది తరిది పొడిదండి.
బ్లూ తీసి బ్లూ పెట్టు.
ఇంటింటికి పోయి
ఇంటింటింటికి పోయి వాళ్ళకి సమాంతరం మోగుతూ ఉన్నది. ఒక అలా లోపల ఉన్న వాళ్ళకి లోపలికి మోగు తినబడేలాగా, ఇంటి పక్కన ఉన్న వాళ్ళకి చెప్తాం సార్, తరి పొడి సపరేట్ సపరేట్ చేయాలమ్మా అది వాళ్ళు వినకపోతే మేము మళ్ళీ వాళ్ళకి చూపిస్తాం సార్.
ఉండు
చూపిస్తారు.
గోను పరిచి ఇప్పుడైతే మేమైతే ఒక 250 ఇల్లుకి వెళ్తున్నాం సార్.
ఎంతవరకు చేయగలుగుతున్నారు? ఏంటమ్మా నీ మీ చెత్తనా
తడి చెత్త పెడతాం.
తడి చెత్త సార్.
ఎట్లా చేస్తారు?
ఇదిగోండి సార్, తరి పొడి అలా ఆల చేసి ఇచ్చింది
ఇదంతా తడి చెత్త సార్.
వాళ్ళకి చెప్పారు, అది కరెక్ట్గా ఉందా?
చెప్పాం సార్. కరెక్ట్గానే ఉంటుంది సార్.
కరెక్ట్గా ఉంది అయ్యా
తర్వాత పొడిది ఉంటుంది సార్.
ఏంటమ్మా ఇప్పుడు నువ్వు కరెక్ట్గా చేసుకొని వచ్చావా?
ఇంకో సార్
మొత్తం అంతా కూడా క్లీన్ చేసి శుభ్రంగా
అన్నీ ఒకరికి వినకపోతే వాళ్ళకి చూపిస్తాం సార్, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి అని చెప్పి.
మొత్తం అండి. మేము మళ్ళీ మళ్ళీ ఎలా చేయాలో ఏటని శుభ్రంగా
ఎంతవరకు మీరు ఎన్ని ఇండ్లు చూస్తున్నారు?
మేమైతే 250 మంది సార్.
మేము 120 ఇల్లు
250 ఇండ్లు చూస్తున్నారు. మీకు నమ్మకం ఉందా ఇది బాగా జయప్రదం అవుతుందని?
అవుతుంది సార్, మాకు చాలా ఆనందంగా ఉంది సార్.
అవుతుంది అని నమ్మకం ఉంది. ఆల్రెడీ మారారు సార్, మారారు అయ్యా.
మారారా?
మారారు సార్. మీరు మూడో శనివారం స్వచ్ఛ భారతి
చాలా మట్టుకి నెలకి మూడో వారం చేస్తూ ఉంటాం అంటే శనివారం
మూడో వారం
అవును,
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ అది కూడా చేస్తూ ఉంటాం అయ్యా.
ఆయన వల్ల 10 మంది
చేస్తా ఉంటారు కాబట్టి
చేసిన మీద అది అలాగ జనాలు చాలా మట్టుకి మారారయ్యా.
20 మంది వచ్చిన వల్ల అది బాగా డెవలప్మెంట్, అది బాగా మార్పు వచ్చింది
మార్పు వచ్చింది,
మార్పు వచ్చింది అయ్యా.
సార్.
మార్పు వచ్చి కొద్దిగా ఇంకా ఇంకా ఉండి కొద్దిగా మీ జాల్లో నడిస్తే ఇంకా బోల్డే అభివృద్ధి చేయాలని ఇంకా తిరుగుతూ ఉంటున్నాం
మార్పు వస్తానని ఉంటుంది సార్.
ఆరోగ్యం మెరుగవుతుంది,
అయ్యా. ఆరోగ్యం కూడా బాగుందయ్యా. ఎక్కడ పడితే అక్కడ బాటిల్ పడేయకుండా ఊరు పరిశుభ్రంగా ఉంటుందయ్యా.
పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంటాయి.
ఎక్కడ బాటిల్ పడితే అక్కడ బాటిల్ పడేయకుండా ఆ బాటిల్ తీసుకొచ్చి మళ్ళీ శతకేంద్రంలో వేసుకుంటామయ్యా.
చెత్త కేంద్రంలో వేసి
తర్వాత వీళ్ళు తీసుకొచ్చి సామాన్లు వాటికి అమ్ముతూ ఉంటారు. ఇప్పుడు తడి చెత్త మాత్రం కంపల్సరీగా మాకు ఇస్తున్నారు.
కంపల్సరీ
మనం ఇదంతా ఎక్కడికి పోతుంది తడి చేతంతా?
ఇక్కడ మన చెత్త కేంద్రంలో పోతుంది సార్.
చెత్త కేంద్రంలో సార్.
చెత్త కేంద్రంలో తీసుకెళ్ళి చెత్త కేంద్రంలోని
ఇది ఒడిమి కంప, ఇది పక్కన ఇది నాడాబిట్ ఉంటుంది, నాడాబిట్లు వేసి అది 45
మేడాబీట్లో వేసి 45 రోజులు కుళ్ళబెట్టి దాని
అక్కడ
రోజులు ఉంచుతారు సార్. అక్కడికి వెళ్ళి చూపిస్తాం సార్.
మీద మళ్ళీ పేడేసి ఓకే అయ్యా.
అక్కడ రండి చూపి.
ఇస్తాను.
ఇదేంటా ఇది
వచ్చారు
ఏంటో మీకు ఒక అవగాహన వచ్చిందా మీకు
బాటిల్స్ వచ్చిందండి.
మేము ఇతనితో
దీని మీద?
ఈ ప్లాస్టిక్ ఐటమ్ బయట వదలకుండా ఒక గవర్నమెంట్ మాకు మంచి అవకాశం ఇచ్చిందండి ఇది. ఎందుకంటే ప్లాస్టిక్ లేకుండా చేద్దామని దీన్ని మళ్ళీ రీసైకిల్ చేసి మళ్ళీ మెటీరియల్ తయారవుతాయి కదా.
ఓకే, ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు ఇక్కడ?
ఇవి మేము వాళ్ళకి ఇచ్చిస్తాం అనుకోండి ప్లాస్టిక్, మనకు కావాల్సిన ఐటమ్స్ అవి మాకు ఇస్తున్నారండి. అంటే ఇంట్లోకి సరిపడి
ఓకే, మీరు ఇప్పుడు ఇవ్వండి, ఎంత వస్తుంది చేయండి.
2 కేజీలు. ఓకే, ఏంటి మీకు దాని మీద ఏం చేస్తారు?
20 రూపీస్ వేస్తాం సార్. 58 రూపీస్. 58 రూపీస్.
55 రూపాయలు వచ్చింది. 55 రూపాయలు వచ్చిందయ్యా. ఎన్ని రోజులు ఇది చెత్త?
వారం రోజులండి.
వారం రోజులు. వారానికి 55 రూపాయలు ఆ చెత్త నువ్వు ఇస్తే నీకు అదనపు ఆదాయం వస్తుంది.
మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇలాంటి అవకాశం మనకి ఆ సామాన్లు మనం ఉపయోగించుకొని ఇంట్లో వస్తువులు ఆడవాళ్ళకి కొన్ని కావాల్సిన
దానివల్ల లాభం ఏంటి?
లాభం అంటే వృధాగా పోయింది. ఇప్పుడు భూమిలో పోతే కలుషితం అయిపోయి పంటలు పండడం, ఎరువులు పాడైపోవడం ఇవన్నీ ఉన్నాయి కదండి. అందువల్ల ఇలాంటి ఈ స్కీమ్ పెట్టడం చాలా విలువ వచ్చిందండి. చాలా
మీకు వారానికి ఒకసారి వీళ్ళు వచ్చి తీసుకెళ్తారు. అట్లా ఒక రొటేషన్లో కూడా పెడతాం. దానివల్ల మీరు ఆ వారంలో ఇస్తే మీకు కొంత ఆదాయం వస్తుంది.
కొంత ఆదాయం కలుస్తుంది.
రెండోది మీ ఆరోగ్యం కూడా మెరుగవుతుంది.
మెరుగవుతుంది పరిసరాలు.
పరిసరాలు పరిశుభ్రం అవుతాయి. లేకుంటే మనం భూములన్నీ కలుషితం అయిపోతున్నాయి.
భావితరానికి మనం అందించేది
మన ఆరోగ్యాన్ని మనమే పాడు.
మన ఆరోగ్యం.
నమస్కారం. ఏంటమ్మా, ఏం చేస్తావు నువ్వు? ఏం చదువుతున్నావు?
చదువు.
UKG.
UKG. ఎంతవరకు వచ్చావు? ఏబిసిలు తెలుసా? చెప్పు.
A B C D E F H I J K L M N O P Q R S T U W X Y Z.
Good. 1 2 3
Sir
1 2 3 4 5 6 7 8 9.
10. Good.
sir అక్కడికి వెళ్దాం సార్.
కంగ్రాట్స్.
సార్ అక్కడికి వెళ్దాం
రండి.
సార్. దీనివల్ల మాకు చాలా ఆనందంగా ఉంటుంది సార్. బేగా కలవు సార్. అందువల్ల ఏ జంతువైనా తినేసినా అవి వాటికి జీవికి మా బతికి చచ్చిపోయినట్టు కదా సార్. అందువల్ల అది మామూలుగా ఇది దీని మీద లేకుండానా అది ఇలాగ ఏరుకొని బాటిల్ అన్నీ సపరేట్గా ఇంకో దగ్గరికి పంపించి మా చెత్త కేంద్రంలో అవి సపరేట్ చేసి అవి మళ్ళీ పైకి పంపిస్తారు. అవి పంపించిన తర్వాత దానివల్ల ఈ భయం కూడా బాగుంటుంది కదా సార్. ఎవరు చెత్త ఉండదు ఇంటింటికి సార్. ఇంటింటి కాడ చెత్త ఉండదు, రోడ్డు మీద చెత్త ఉండదు, రోగాలు కూడా రావు సార్. మొన్న కరోనా టైం అప్పుడు చాలా ఇబ్బంది అయిపోయింది సార్. అలాగే ఇప్పుడు కూడా ఏమవకుండా మన జాగ్రత్తలో మనం ఉంచుకుంటే మన ఊరిని
తడి చెత్త వేరేగా పొడి చెత్త వేరేగా ఇమ్మని మేము చాలా మందికి చేసాం సార్.
చెప్పు.
చాలా మంది కొంతమంది వరకు మారారు సార్. ఆ మారిన మార్పు మళ్ళీ ఇంకా అలా ఉండిపోతే ఇంకా మారాలని మేము అలా కోరుకుంటున్నాం సార్.
కోరుకుంటున్నాం సార్.
అందుకని మేము ప్రతిరోజు రిక్షా పట్టుకొని
ప్రతి శనివారం మీరు చెప్పింది స్వచ్ఛ భారతి స్వచ్ఛ ఆంధ్ర అది పాటిస్తున్నాం సార్ మేము. తర్వాత ప్రతిరోజు మేము ఉదయం 6ంటికి సచివాలయం పంచాయతీకి వచ్చేస్తాం సార్.
నుంచి ఉదయం 6 గంటలు,
వచ్చి 6 గంటలకు వచ్చి మౌతు
6 గంటలకు వచ్చి ఎన్ని గంటలకు పనిచేస్తారు?
మేమైతే 12 అవుతుందండి సార్, ఒక్కోసారి 11:30 అవుతుంది సార్.
మేము 11 గంటల దాకా చేస్తాం సార్.
అంటే ఈదులు తిరగబోతుకి
తిరిగి
అవన్నీ తెచ్చి ఇక్కడ గాజు పెంకు ఇప్పుడు ఈ సపరేట్ అయిపోతాయి కదా సార్, ఇవి నాడపిట్లు వేసేస్తారు సార్.
కేంద్రంలో వేస్తాం.
ఇప్పుడు ఇవన్నీ ఒక దగ్గర దగ్గర 250 ఏళ్ళు కలిపి ఎంత వస్తా ఉంది?
ఈ అంటే సపోజ్ రఫ్గా అంటే ఒక కొన్ని
రఫ్గా
మాకు సోమవారం సోమవారం సంత జరుగుతుంది సార్.
డైలీ వెళ్ళిన వల్ల సార్ తక్కువ తక్కువ వస్తుంది సార్. ఒక ఇంటికి కొద్ది కొద్దిగా వస్తుంది.
మొత్తం కలిపి ఎంత వస్తా ఉంది?
సోమవారం సోమవారం సంత జరుగుతుంది సార్. లోపల అక్కడ ఎక్కువ వచ్చేస్తారు బోల్డ్ అంతా చెత్త, ఓ బండి లోడ్ చెత్త వస్తుంది సార్.
అదైతే బాగా ఎక్కువ వస్తుంది సార్, బండి లోడ్ అయిపోతుంది సార్. అప్పుడు ఎక్కువ మళ్ళీ ఫంక్షన్లకి సార్, తర్వాత ఫంక్షన్లకి మేము
అది తీసుకొచ్చి ఇక్కడ శతకేంద్రంలో వేసి నేడబెట్లో మా మగ్గుపెట్టి ఎరువు తయారు చేస్తున్నాం సార్. సంపద కేంద్రం
అవును ఇప్పుడు ఫంక్షన్లు జరిగాయి అనుకోండి, ముందుగా మనకు వచ్చి చెప్తారు ఫంక్షన్ జరుగుతుందంటే తడి చెత్త పొడి చెత్త పక్క పక్క గట్టిలాగా సపరేట్గా డొక్కలు పెడతాం సార్. దానివల్ల అవి సపరేట్ సపరేట్ అయిపోయిన వల్ల ఈ తెచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టుకొని మళ్ళీ సపరేట్ చేసుకుంటాం సార్. ఈ వాటర్ బాటిల్ సీసాలు అయితే ఇక్కడికి వచ్చి మేము సపరేట్ చేసుకుంటాం.
చాలా మట్టుకి
ఈ తడి చెత్త అయితే వాళ్ళు సపరేట్ ఇస్తారు సార్.
చాలా మట్టుకి సంతలోనే కాయగూరలు అవి తీసుకొచ్చి ఇన్నాళ్ళు కాయగూరలు అవి పారేసేవారు సార్.
అవును సార్,
ఇప్పుడు ఆ కాయగూరలు అవి తీసుకొచ్చి ఇక్కడ నేడబెట్లో వేసి 45
మిమ్మల్ని ఉండమన్నారు ఇక్కడ.
అది ఒరుకో కంపోస్ట్గా తయారు సార్, వర్మి కంపోస్ట్ తయారు సార్.
రోజులు ఉంచి తర్వాత కంపోస్ట్ అక్కడ ఎరువు తయారైన తర్వాత ఎరువు రైతులకు అమ్ముతూ ఉంటాం సార్. ఆ రైతులకు అమ్మిన తర్వాత రైతులు చాలా మటుకు తీసుకున్నారు సార్.
మేము తీసుకొచ్చి ఇతనికి అప్పచెప్తాం సార్, మా అన్నయ్యకి.
రైతులు ఎక్కడి నుంచి
సార్
ఇది ఇక్కడికి
తీసుకున్నారు?
సార్ నమస్కారం సార్.
తీసుకొస్తాం సార్.
నమస్కారం. నువ్వేం చేస్తావు?